ఖైరతాబాద్ లోని TGMSC office వద్ద తెలంగాణ రాష్ట్ర ఇసుక లారీల యాజమాన్య సంఘం అధ్యక్షులు సూరివి యాదయ్య మాట్లాడుతూ వరంగల్లో లారీలో ఇసుక లోడు చేస్తూ ఉండగా విజిలెన్స్ అధికారులు పట్టుకోవడం జరిగింది. సంబంధిత మంత్రివర్యులు చర్య తీసుకుని తక్షణమే లారీలను వదిలివేయాలని రాష్ట్ర రవాణా శాఖ ఆఫీస్ ముందు, విజిలెన్స్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. అనంతరం లారీ యజమానులపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని, టీజీఎండీసీ ద్వారా ఇసుక రవాణా చేస్తున్నాం, అరెస్టు చేయడం ఏమిటని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో ఇసుక లారీ డ్రైవర్లు పాల్గొన్నారు.
వాళ్ళకే ఇస్తే మా మా తర్వాత
అరే ఉన్నాయి అన్ని వినతి పత్రాలు అందరికీ ఇస్తున్నాం సార్, కమాండ్ ఇస్తున్నాం రవాణా శాఖ
రవాణా శాఖ డిటీసీ గారి కన్నా హనంకొండ డిటీసీ అని పెట్టిపోయినా.
ఓకే ఓకే ఇవ్వండి.
నమస్తే నమస్తే. కొంచెం వెయిట్ చేయండి, ఒక చిన్న మీటింగ్లో ఉన్నాను.
సార్. అందరు మా అందరు మా లారీ యజమానులకైతే న్యాయం చేయాలి.
అక్కడికి వెళ్ళి నా దగ్గర రమ్మని చెప్పండి.
మీరు అంతా ఎవరు తీసారు సార్ సార్ మీరు కిషోర్ సార్ మీరు కూడా, ఎందుకంటే మేము కొట్టేది లీగల్, మా అన్ని అనుమతులు కలిగి ఉన్న లారీలు, మా పాసింగ్ రోడ్లను మా అధికారులు అయితే మా వేధింపులని ఆపాలని ఇస్తున్నాం అంతే.
పాసింగ్ పాసింగ్ లోడ్లు తెచ్చినా కేసులు పెడుతున్నారు. జీరో లోడ్లు పోతే వాళ్ళు అడుగుతలేరు.
మరి ఆర్టీ ఆఫీస్లో మైనింగ్స్ విజిలెన్స్ మమ్మల్ని వేధించడం ఇది సరైంది కాదు. కాబట్టి ఈ ప్రభుత్వం పెద్దలకు చెప్తున్నాం, మైనింగ్ శాఖ సంబంధించిన మంత్రి గారికి చెప్తున్నాం, మీ ప్రభుత్వంలో మీరు అనుసరించిన టీజీఎండిసి ద్వారా రవాణా చేసే ఇసుక మేము రవాణా చేస్తున్నాం కాబట్టి మా మీద ఎటువంటి ఆంక్షలు ఉండొద్దు. ఏదన్నా ఉంటే టీజీఎండిసి సమస్య సంబంధించిన అధికారులు అక్కడ ఉన్న పిఓ కానీ, ఎస్ఆర్ఓ కానీ, ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ, జిఎం గారు కానీ, ఎండి గారిని కానీ వారిని ఏమన్నా సమాచారాలు తెలుసుకొని వారి మీద చర్య తీసుకోవాలి. కానీ లారీ యజమానులను ఇబ్బందులకు గురి చేస్తూ ఒక ఐదు వందల కిలోలు వస్తే ఐదు వందల రూపాయలది ఇది ఎక్కువ వస్తే దాని మీద సీల్ ట్యాక్స్ అని రెండు ఇరవై వేల రూపాయలు అదనంగా వేసి ఇట్లా ఇబ్బంది పెడుతుంటారు. టన్ను ఆర్టీఏ రవాణా శాఖ సంబంధించింది టన్నుకు ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది. మేము తీసుకొచ్చింది రవాణా శాఖ సంబంధించింది అంతా కాదంటే ఒక ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేసి ఈ లారీలకు కనీసము అక్కడ కాంటాకి ఈ కాంటాకు ఫరాకు వచ్చిన న్యాయంగా చూసుకున్న ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఉంటుంది. ఈ పెనాల్టీ కూడా అది వర్షంలో తరిసి వేటు ఎక్కువ వచ్చింది ఐదు వందల కిలోలు అని అందరికీ తెలుసు. అయినా కానీ మమ్మల్ని తీసుకొచ్చి లారీలను ఈడ వేధిస్తారు. ఇది సరైనది కాదు. ఇప్పుడు సంబంధించిన అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టాలి. కొంతమంది ఇక్కడ విజిలెన్స్ అధికారులు ఏంటంటే పయాసి బండ్లే కానీ గుండ్ల బండ్లే కానీ వివిధ రూపాలలో లంచాలకు మరిగా మరి మామూళ్లకు మరిగా వారు ఇచ్చినట్టు మా ఇసుక లారీ వాళ్ళు ఏమంటే ఏడికెళ్ళి తెచ్చిస్తాం. మేము నెలలో ఒక రెండు ట్రిప్పులు కొట్టేటోళ్ళం, వీళ్ళకు లక్షలు వెయ్యిల రూపాయలు తెచ్చేయాలంటే ఎలా తెచ్చిస్తాం? ఇది సాధ్యం కాదు. ఏదన్నా ఉంటే టీజీఎంటీసీ డిపార్ట్మెంట్ పైన మీరు చర్య తీసుకోవాలి అధికారులను కోరుతున్నాం. ఏదన్నా ఉంటే వారితోని మాట్లాడుకోవాలి కానీ మా లారీలను ఇబ్బంది పెట్టొద్దని ఈ ప్రభుత్వ పెద్దలకు కానీ అధికారులకు కానీ.